ఏం చేస్తున్నావు శైల?
మొలకలు వచ్చినాయి అనమాట. అది నన్ను ఆరబెడదామని చూస్తున్నా. మంచిగా వచ్చినాయి ఫస్ట్ టైం ఇట్లా, అంటే ఇంత మంచిగా రావడం.
ఓకే ఇదిగోండి ఫ్రెండ్స్, మొత్తం మీద విషయం ఏంటంటే మా పండుగానికి కొంచెం ఇట్లా పెసర్లు నానబెట్టి మొలకలు వచ్చేదాకా పెట్టేసి వాటిని ఎండబెట్టి, అంటే మొత్తం ఇంకా మొలకలను లైట్గా ఎండబెట్టి వీటిని పౌడర్ చేసి daily morning tiffin dinner lunch అన్నట్టు చేసే టైంలోన ఇది పెడితే బాగుంటుంది అని చెప్పేసి యూట్యూబ్ వీడియోలో చూసినాము.
బాదం పప్పు జీడిపప్పు పెట్టాలి కరెంట్.
మనకు కూడా తెలుసు కదా ఇట్లా మొలకలు తింటే మంచిదని చెప్పేసి, అందుకని చెప్పేసి కొద్దిగా పోషకాహార లోపాన్ని అరికట్టడానికి ఈ రకంగా ప్రయోగాలు చేస్తున్నాం. లో కాస్ట్లోన మంచి పౌష్టికాహారాలు అందుతాయని చెప్పేసి. చిన్న తల్లి,
అమ్మే
ఒరే చిన్న పండు, బిస్కెట్ తింటున్నావారా? ఇప్పటిదాకా సాయం చేయించింది వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ అమ్మ ఇద్దరు కలిసి ఆడుకుంటుంది వాళ్ళ అమ్మమ్మ దగ్గర. ఆ బిస్కెట్లు అయితే తింటుంది మా పండుగ. అరే అరే చిన్న పండు వచ్చింది చిలకలాగా. పండు నోరు తెరురా, ఒక్కసారి నోరు తెరురా. అయ్యో బిస్కెట్తో కవర్ అయిపోయిన తర్వాత చూస్తా. ఒక చిన్న పండు వచ్చింది, ఆ పండుతో కొరుకుతుంది, పడేస్తుంది, తింటుంది, ఇక అంతా ఆట పెడుతుంది. ఇక ఇప్పుడైతే ఇదిగోండి మా ఇంట్లో శైలు అదే బట్ట అదే బాగుంది పెద్దగా.
ఇదేనా మనకు?
ఒక సైడ్కే ఇంకా బయట ఆరేస్తే బాగుంటుంది కానీ బయట అంతా అక్కడ పాత్రంలో ఉన్నంత కంఫర్ట్గా లేదు ఇక్కడ బయట వేయడానికి. మొత్తం బయట ఇంకా రోడే ఉంది చూసింది కదా, అందుకని చెప్పేసి ఇంట్లోనే ఫుల్ వేడి ఉంటుంది. ఈ వేడికి ఏది వేసినా ఆరిపోతాయి ఇంట్లో, బయట వేయాల్సిన అవసరం లేదు. అందుకని చెప్పేసి ప్రస్తుతానికైతే ఇంట్లోనే వేస్తున్నాము. చూద్దాం ఇవాళ మంచిగా ఎండితే, ఒకవేళ ఏమైనా కావాలి ఎండ కావాల్సింది అనిపిస్తే చూద్దాం ఇంకా బయట. ఇప్పటికాడికైతే మొలకలు సూపర్గా వచ్చినాయి. వీటన్నిటిని ఎండబెట్టేసి చూడ అమ్మ కింద పెద్దగా వచ్చినాయి ఇంకా. ఎంత హాఫ్ కేజీ మొత్తం పెట్టేసినావా?
మళ్ళా
నువ్వు తక్కువ కాదు.
మనమే తినొచ్చు పొడి రోజు, ఏమవుతుంది?
తినొచ్చు, ఎవరైనా తినొచ్చు.
అందుకనే
వెడల్పు వేసేసా మొత్తం
ఇప్పుడు ఎండగా మస్తు
ఉన్నాయి కదా. ఇదంతా టవల్ మొత్తం చేసేస్తే ఏం పదునేం లేదు, ఇంకా మొలకలు కదా కొంచెం ఎండాలి, అందుకని చెప్పేసి.
కింది మంచిగా వచ్చినాయి.
తడి ఉన్నది కదా ఇంకా కొంచెం కింద, అందుకని కొంచెం ఎక్కువ వచ్చింది. టవల్ మొత్తం చేసేసాయి పతలాగా, దాన్ని డిస్టర్బ్ చేయకపోతే కానీ ఈవినింగ్ కల్లా మొత్తం వాడిపోతాయి, ఒట్టిగా అయిపోతాయి. ఇంట్లో మొత్తం రేకుల కాక కదా, ఇదంతా బీభత్సంగా ఉబ్బరిస్తుంది. ఇవాళ వీలైతే కూలర్ తెచ్చుకోవాలి. మా శైలు నేను నన్ను పెళ్లి చేసుకున్నప్పటి నుంచి అంటే నేను కూలర్ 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 అని చెప్పేసి, ఎందుకంటే శైలుని పెళ్లి చేసుకుని తీసుకొచ్చేసాక రేకుల రూమ్లో పడేసినా కదా. అప్పటి శైలు అప్పటి నుంచి అంటే బాబా కూలర్ కూలర్ బా కూలర్ బా అంటే ఇక కొద్దిగా ఎండ కొట్టినప్పుడల్లా అంటది. అది వర్షాకాలం కానీ చలికాలం కానీ బాగా ఉబ్బరించిందంటే కూలర్ తెస్తామంటే ఇనో అంటది. ఇక ఇప్పుడు ఈ మధ్య ఇంకా ఈ రూమ్లోకి వచ్చినప్పటి నుంచి, ఆ రూమ్లో ఉన్నప్పుడన్నా కొంచెం ఉబ్బరిస్తే బయటికి వెళ్ళి కొంచెం రెస్ట్ తీసుకుంటుంటే కానీ ఆ చెట్టు కిందనో లేకపోతే ఆ రేకుల కింద ఉంటున్నాయి. ఇక్కడైతే మొత్తానికే వీలు లేకుండా అయిపోయింది. ఇంట్లోనే ఏమున్నా ఇంట్లోనే, బయట కూడా రేకుల కాక మస్తు పైకి తగులుతుంది. చూడాలి ఇవాళ వీలైతే కూలర్ తెచ్చుకోవాలనుకుంటున్నాము. కొంచెం పైసలు వేరే వాళ్ళని అడిగినాము, అరేంజ్ అయితే వెళ్ళేస్తాం కంపల్సరీ కూలర్ తెచ్చుకోవాలి. మా పండుగని కూడా రాత్రులు ఇబ్బంది అవుతుంది.
పండుగ నైట్ చేసిడు.
రాత్రి మా పండుగ కూడా బాగా ఏడ్చిండు. కొంచెం ఎక్కువ గుంజునా, ఎక్కడ గుంజునా,
పండు పెట్టి పండు పెడితే ఎట్లా కొంచెం కొంచెం
ఇక్కడ పట్టుకో. అది అక్కడ
పండు దగ్గరకు వస్తే మొత్తం అయిపోతాయి.
కాసేపు పట్టుకోలే ఇంక ఎండేదాకా. మరి మా పండుగాడు రాత్రి బాగా ఏడుస్తే శైలు ఏం చేసిందంటే బట్టలు ఇప్పేసింది. బట్టలు ఇప్పేసి ఓన్లీ డ్రాయర్ పైన పడుకోబెట్టింది. నాకు బాధ అనిపించింది మా పండుగని చూస్తే. మా శైలు మస్తు రోజుల నుంచి చెప్తుంటే కూడా కూలర్ తీసుకురాలే మా పండుగాడు చేసింది అని చెప్పేసి. అక్కడ నాకు కొనకను
సరిపోలేము.
అలా సరిపడి ఉన్నాను ఇప్పుడు. మళ్ళీ ఒక గంట 2 గంటల తర్వాత మళ్ళీ ఇట్లా మెల్ల అంటే
మంచిగా మంచిగా మంచి వెళ్ళడంగా ఏం కాదు.
ఇది అన్నమాట. ఇప్పుడు కాడికి ఎంత పతలాగా వేసేసింది చూడండి.
ఎంత బాగున్నాయి.
ఉన్నాను శైలి ఇంకా ఒక 2-3 అవర్స్ పడుతుంది అనుకుంటా. అమ్మో 2-3 అవర్స్ అయింది నాకు తెలిసి, ఫుల్ డే పడుతుంది, రేపు కూడా పడుతుంది.
ఎక్కువనే
మొత్తం ఎండి పౌడర్
2 రోజులు కావాలి ఒట్టి అండి పొడి పొడి కావాలంటే.
స్టేజ్కి రావాలంటే కొద్దిగా టైం పడుతుంది. ఇంట్లో ఎంత ఉక్కబోసినా అదే ఎండలాగా వేసింటేనేమో ఒక 2-3 అవర్స్లో ఎండిపోవు. చిన్న తల్లి పండుగ చూడండి మంచిగా పడుకో ఆడబెట్టింది. వాళ్ళ అమ్మమ్మ పర్సు తీసుకున్నది. చిన్న తల్లి పర్సులో పైసలు ఉన్నాయారా? అమ్మమ్మ దగ్గర పైసలు ఉన్నాయారా? లేవా? పైసలు లేకుండా పర్సు ఇచ్చింది కారా నీకు అమ్మమ్మ. చూస్తే చూడండి ఆడబెట్టింది మంచిగా. ఏం లేదు కదా, ఏం లేదు కదా, ఏం లేదు కదరా పండు.
మంచిగా ఆట పెడుతుంది వాళ్ళ అమ్మమ్మ దగ్గర, కొడుతుంది కూడా ఒక్కోసారి, ఇద్దరు కొట్టుకుంటారు కూడా. మా పండుగ అరుస్తారు గట్టిగా కొడితే కదా. ఇక చూడండి, ఇంట్లోనేమో నార్మల్ వేడి, కొంచెం వేడిగా ఉంది, బయటకు వస్తే నార్మల్గా ఉంది కూల్గా. ఎందుకంటే ఇక్కడ కొంచెం వాటర్ ఎక్కువ వాడతాం కదా.
పొద్దుగా నైట్ బట్ పొద్దున బట్టలు ఉతికేసిన కదా, చల్ల నీళ్ళు చల్ల
బట్టలు ఉతుకోవడం వల్ల కొంచెం డ్రమ్ములు ఉన్నాయి కదా, ఇక్కడ వాడతాం కదా నీళ్ళు. ఇక్కడికి వస్తేనేమో కింద కూల్ ఉంటుంది కొంచెం, ఇక్కడ ఇంట్లో మీద
ఆనే చల్లగా ఉంటుంది. ఇక్కడ మళ్ళీ కొంచెం ఉడికి వస్తుంది.
ఇల్లు ఇంట్లో ఒక 50 అంటే నార్మల్ చెప్తున్నా, ఒక 40 డిగ్రీస్ ఉన్నది అనుకోండి, ఇక్కడ ఆల్మోస్ట్ ఒక 30 డిగ్రీస్ ఉంటుంది అనమాట. అంత కూల్గా ఉంటుంది బయట, లోపల అంత వేడి ఉంటుంది. కూలర్ ఎప్పుడు తెచ్చుకుంటాం, ఎప్పుడు బయట పడతాం ఈ రూమ్ అంటే ఈ వేడి నుంచి. చిన్న తల్లి ఏడికి వస్తున్నావురా?
దెబ్బలంట.
ఏందిరా, ఏమైందిరా, ఏమైందిరా, ఏమైందిరా పండు? పండు ఎదురా చిన్న తల్లి, పండు చూపురా.
అగజుడు అజుడు
ఆనా ఆనా
అగ్గజుడు
మళ్ళా ఎక్కువసారా పండు, సరిగ్గా కనిపించలేదురా.
అగజుడు అగజుడు పాప పాప
అది కాబట్టి చిన్నగా ఇక్కడ చిన్న తెల్లగా వచ్చింది, అదే ఒక్క పని వచ్చింది.
ఆడికి వచ్చింది.
ఇంకా సైడ్కి చిన్న చిన్నగా ఇప్పుడే స్టార్ట్ అవుతుంది కదరా చిన్న తల్లి.
అగ డాడీ దెబ్బలు చెప్పి దెబ్బలు దెబ్బలు దెబ్బలు.
దెబ్బలు దెబ్బలు ఇట్లా అంటే దెబ్బలు దెబ్బలు, దెబ్బలా దెబ్బలా దెబ్బలు. అబ్బా ఉందిరా, ఉంది
ఎత్తుకో.
ఉందిరా పండు. Okay friends, thank you.
పండు Bye చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ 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 బాయ్.
చిన్న తల్లి బాయ్ చెప్పురా, బాయ్ చెప్పురా, అందరికి బాయ్ చెప్పురా.
అగ్గ అక్కడ
అక్కడ రా, కెమెరాకి చెప్పురా.
Bye bye అబ్బా.
నేను ఇక్కడ బయటకు వెళ్తుండగా వాళ్ళ అమ్మ ఎత్తుకొని వచ్చింది అనుకోండి, రెండు చేతులతో ఇట్లా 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 ఇట్లా. Okay friends, thank you.